హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మీకోసం చాలా యూస్ఫుల్ స్ట్రెస్ రిలీఫ్ అయ్యే ఒక మంచి టిప్తో వచ్చానన్నమాట. అంటే చాలా బెటర్గా ఫీల్ అవుతారు. ఎలా అంటే మనకి ఏదైనా కొంచెం జర్నీస్ చేసి వచ్చినా లేదా ఏదైనా హెక్టిక్ వర్క్ ఉన్నా కూడా మనం బాగా అలసిపోతాం కదా. అలా ప్రెషర్గా ఉన్నప్పుడు బాగా స్ట్రెయిన్ అవుతాం. దాని నుంచి క్విక్ రిలీఫ్ అవ్వడం కోసం ఈ రోజు ఈ టిప్ అనేది చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నేను ప్రొసీజర్ చూపిస్తూ దీనివల్ల ఏమేమి యూజెస్ ఉంటాయో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అప్పుడు టైం వేస్ట్ అవ్వదు కదా. సో మన వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. చూడండి, ఫస్ట్ అయితే నేను ఒక పెద్ద బకెట్లో ముప్పావు వంతు హాట్ వాటర్ తీసుకున్నా. ఈ హాట్ వాటరు మీరు ఎంతవరకు అయితే వేడిని భరించగలరో అంతవరకు పెట్టుకుంటే సరిపోద్ది. ఇలా పెద్ద బకెట్లో అయితే ఏంటంటే వాటర్ ఎక్కువ ఉంటే కొంచెం కొంచెం రిలాక్స్ అవుతాం కాబట్టి ఇలా పెద్ద బకెట్లో తీసుకోండి. నెక్స్ట్ వెరీ సింపుల్ అన్నమాట. ఇందులోకి కొంచెం కల్లుప్పు, చూడండి రాళ్ళ ఉప్పు అంటాం కదా, ఇది కొంచెం వేయండి. నెక్స్ట్ ఒక నిమ్మకాయ, ఒక నిమ్మకాయని ఇలా రెండు ముక్కలుగా వేసి చేసి ఇలా రసమంతా పిండేసేయండి గట్టిగా. సింపుల్. నెక్స్ట్ వచ్చేసి ఒక షాంపూ. మీరు అడగొచ్చు, షాంపూ వాడకూడదు అన్నారు కదండి, మరి మీరెలా వాడుతున్నారు అని. ఒక షాంపూని డైరెక్ట్గా స్కిన్ మీద పెట్టి రుద్దడం వేరు, ఇన్ని నీళ్ళల్లో ఒక్క షాంపూ డైల్యూట్ చేసి వాడడం వేరండి. ఇలా వాడితే మనకి దీని అవసరం ఎంతవరకు ఉందో అంతవరకు ఉపయోగపడుతుంది. దీంట్లో ఉన్న కెమికల్ కాంపౌండ్ అనేది వాటర్లో డైల్యూట్ అవుతుంది కాబట్టి మరీ అంత హార్ష్గా ఉండదన్నమాట మన బాడీ పైన. సో అర్థమైందా డైరెక్ట్గా వాడడానికి, ఇలా వాటర్లో డైల్యూట్ చేసి వాడడానికి. సో మనకి వాటర్ అయితే రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు మన హ్యాపీగా మీ ఇంట్లో రోజ్ వాటర్ ఉన్నా కూడా రోజ్ వాటర్ వేసేసుకోవచ్చు. రోజ్ ఫ్లవర్స్ ఎండిపోయిన రేకులు ఉంటాయి కదా, ఎండిపోయిన పువ్వు రేకులు అవైనా వేసుకోవచ్చు, లేకపోతే ఫ్రెష్ ఫ్లవర్స్ ఉన్నా అవైనా తుంచి వేసుకోవచ్చు. మంచి స్మెల్ రిలాక్సేషన్ కోసమే అనమాట. సో స్టార్ట్ చేసేద్దాం. చూడండి, బిఫోర్ ఇలా ఉన్నాయన్నమాట. కొంచెం డ్రైగా డల్గా కనిపిస్తుంది కదా, మరీ అంత బ్యాడ్గా ఏం ఉండవులేండి నా పాదాలు. సో ఇలా ఉన్నాయన్నమాట బిఫోర్. ఇప్పుడు ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం. లెమన్ వేసాను కదా, చెంచం మండుతుంది కొంచెం. ఇప్పుడు నాకు ఒకటి అర్థం కాదు, ఇన్ని వాటర్లో లెమన్ వేస్తేనే కొంచెం స్కిన్ బర్నింగ్ వస్తుంది అనమాట. లైట్గా ఎక్కడో సూది గుచ్చుతున్నట్టుగా అనిపించింది సెన్సేషను. అసలు డైరెక్ట్గా లెమన్ పిండి వేసి రుద్దుతూ ఉంటారు, అది చర్మము ఇంకేంటో నాకు అర్థం కాదు.
చూడండి, టెన్ మినిట్స్ ఎబోనా అయింది. ఇంకా సేపు ఉంచితే మాత్రం పర్ఫెక్ట్గా నానతాయి కాళ్ళు. అప్పుడు హ్యాపీగా స్క్రబ్ చేయించడం చూపిస్తా క్లోజప్ షార్ట్స్లో. అయితే మర్చిపోయా, ఈలోపు టైం వేస్ట్ ఎందుకు. చూడండి, ఇందులో ఇప్పుడు కాళ్ళు నానిన తర్వాత మనం క్లీనింగ్ కోసం షుగర్ అన్నమాట. ఇది షుగర్తో పాటు ఒక కాఫీ పౌడర్ ప్యాకెట్ చాలు. ఈ రెండింటిని మిక్స్ చేసి స్క్రబ్ లాగా వాడతాం మనం. ఓకే, నెక్స్ట్ మొత్తం క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇది మాయిశ్చరైజర్. ఇది ఏ బ్రాండ్ అయినా పర్లేదు, మీ ఇంట్లో ఏ మాయిశ్చరైజర్ ఉన్నా పర్లేదు. ఇలాంటి
ఇది పది నుంచి పదిహేను నిమిషాలు ఉంచుకోవచ్చండి. కాకపోతే నేను మాత్రం ఫిఫ్టీన్ మినిట్స్ గ్యారంటీగా ఉంచుకుంటా, ఎందుకంటే నాకు టైం దొరకదు. దొరికినప్పుడు ఇలా యూజ్ చేసుకోవాలి కదా. ఒక ఫైవ్ మినిట్స్ ఎక్కువ ఉంచుకుంటే మనకి రిలాక్సేషన్ అనమాట, కాళ్ళు చక్కగా నానతాయి. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఇక స్క్రబ్ స్టార్ట్ చేస్తున్నానండి. చూడండి.
షుగర్ కాఫీ పౌడర్ అయినా పర్లేదు, షుగర్ సాల్ట్ సాఫ్ట్గా ఉంటుంది కదా మెత్తటి ఉప్పు, అది ఇది మిక్స్ చేసినా పర్లేదు స్క్రబ్కి. నేను పక్కా ప్రొఫెషనల్ స్టైల్లో నేను ఒకరోజు చూపిస్తా. అయితే సెల్ఫ్గా కంటే కూడా క్లయింట్ మీద చూపిస్తే ఇంకా బెటర్గా చూపించగలను నేను. అందుకోసమే ఇది సింపుల్గా అప్పటికప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైంలో చూడండి, ఈ మాత్రం సరిపోతుంది. కొంచెం వాటర్ చూడండి, కొంచెం కలబెట్టాలన్నమాట. కొంచెం కలబెట్టండి, ఎందుకంటే ఇది మరీ క్రిస్టల్స్ లాగా ఉంటుంది కదా, మరీ గీరుకుపోకుండా. ఓకే, ఇలా స్క్రబ్ చేయడం వల్ల మామూలుగా నానినప్పుడు మనం రుద్దితేనే నీట్గా వస్తుంది అనమాట డెడ్ సెల్స్ అంతా. అలాంటిది ఇట్లా కొంచెం షుగరు ఇలాంటివి వాడితే ఇంకా నీట్గా వస్తాయి అన్నమాట. ఇలా నీట్గా రుద్దుకోవాలన్నమాట. ఎంత నీట్గా స్క్రబ్ చేసుకుంటే మురికి అంత బాగా పోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ నాని ఉన్నదే కాబట్టి మీకు అంత శ్రమ ఉండదు. జస్ట్ ఒక్కో పాదం two to three minutes scrub చేస్తే దానిపైన ఉన్న డెడ్ సెల్స్ అన్నీ పోయి ఎంత నీట్గా కనబడతాయో తెలుసా కాళ్ళు.
యాక్చువల్గా ఇది నేను కెమెరా ముందు కాబట్టి ఓన్లీ పాదాల వరకు చేసి చూపించానండి. మీరు ఇంట్లో చేసుకుంటారు కాబట్టి మీ వీలుని బట్టి మోకాలు కింది వరకు కూడా వేడి నీళ్ళల్లో నానబెట్టుకుంటే ఇంకా ఎక్కువ రిలాక్సింగ్ ఉంటుంది. ఈ స్క్రబ్నే మీరు కాళ్ళకి వాడుకోవచ్చు, మసాజ్ చేసేటప్పుడు కూడా కాళ్ళకి రాసుకోవచ్చు అండి, మాయిశ్చరైజర్ లాంటివి.
కాలుని మరీ అసలు గట్టిగా తుడిచేయొద్దు, సరేనా? ఈ మాత్రం తడి ఉండాలి, అప్పుడే మాయిశ్చరైజర్ బాగా పట్టిద్ది. చూడండి, మాయిశ్చరైజర్ అప్లై చేశాను కదా, అది ఇంకే వరకు కూడా చక్కగా మసాజ్ ఇస్తూ ఉండండి.
అరికాలలో ఎక్కువ మసాజ్ చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగిద్దండి. దానివల్ల అసలు ఎంత రిలాక్సింగ్గా ఉంటుందంటే హాయిగా ఉంటుందండి, మనకున్న స్ట్రెస్ మొత్తం పోతుంది. అందుకనే ఖచ్చితంగా అరికాలలో ఇలా ప్రతి పాయింట్ని ప్రెషర్ పెడుతూ బొటన్ వేలుతో ఇలా మసాజ్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా మన మసాజ్ కంప్లీట్ అవ్వడానికి వచ్చేసిందండి. ఇంకా హ్యాపీగా మీరు ఇంకా మీ పనులు చేసేసుకోవడమే. చూడండి ఎంత నీట్గా కనబడుతున్నాయో కదా. పెడిక్యూర్ చేయించుకునే టైం లేకపోతే ఏదైనా స్పెషల్ అకేషన్కి ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్రై చేయండి, మామూలుగా ఉండదు. సో మన sweet and short pedicure procedure ఇదే అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ ప్రొసీజర్ ఫాలో అయిన తర్వాత మాత్రం కామెంట్ సెక్షన్లో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Okay, thank you so much. I hope అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Bye bye.